Malupu TV సమర్పణ. గంటల వ్యవధిలోనే దొంగతనం చేసిన వ్యక్తి అరెస్ట్. వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరులో జరిగినది. ఆదివారం తెల్లవారుజామున టూ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఆంధ్రకేసరి రోడ్డు నందు ఓ మహిళపై దాడి చేసి బంగారు నగలు అపహరించిన దొంగను ప్రొద్దుటూరు టూ టౌన్ పోలీసులు సంఘటన జరిగిన 12 గంటల వ్యవధిలోనే అరెస్టు చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో డీఎస్పీ భావన మాట్లాడుతూ, దొంగతనం జరిగిన గంటల వ్యవధిలోనే నిందితుడిని అరెస్టు చేసి నగలు స్వాధీనం చేసుకున్నామని, నిందితుడు ప్రొద్దుటూరు పట్టణంలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్డు నందు నివాసం ఉంటున్న రసూల్గా గుర్తించామని, గతంలో నిందితుడు రసూల్ ఫిర్యాదుదారు అయిన పద్మావతికి చెందిన కిరాణా షాపులో పనిచేసే వ్యక్తి అన్నారు. తనకు జీతం ఇవ్వకుండా ఇబ్బందికి గురి చేశారు అనే కారణం చేత దొంగతనం చేశానని పోలీసులకు వెల్లడించినట్లు తెలిపారు. నిందితుడు రసూల్ దగ్గర నుండి 120 గ్రాముల నాలుగు బంగారు గాజులు, తాళిబొట్టు సరుడు, బైక్ స్వాధీనం చేసుకున్నట్లు పత్రికాముఖంగా వెల్లడించారు. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షించగలరు.
ఈ రోజు అనగా 9th February 4:45 AMకి అరౌండ్ ఒక unknown person mask and gloves వేసుకొని ఒక ఆమె మనకి ఏకే రోడ్ లోని కంప్లైనెంట్ ప్రభావతి అనే ఇంట్లోని బయట ఊడుస్తుంటే ఇతను వచ్చి బెదిరించి, మీ దగ్గర ఏముంటే అది ఇవ్వండి అని చంపుతామని బెదిరిస్తే, ఆమె దగ్గర నుంచి ఒక ఫోర్ గాజులు, ఆమె తాలిబొట్టు మొత్తం కలిపి ఒక 12 తులాస్ ఉంటుంది estimation and 10 lakhs market value. ఇది పట్టుకొని అతను పరారవుతారు. దీని తర్వాత మనం 5:10 లోపు మనకి కంప్లైంట్ వస్తుంది స్టేషన్ కి. ఇమీడియట్ గా మన వాళ్ళు రెస్పాండ్ అయ్యి మొత్తం చుట్టుపక్కల అంతా మెసేజ్ పంపిస్తారు అతని కోసం. ఆఫ్టర్ this ఈమె చెప్పిన కంప్లైంట్ ప్రకారం మనం ఒక కేసు రిజిస్టర్ చేయడం అవుతుంది టూ టౌన్ పోలీస్ స్టేషన్ లో ఈ రోజు. After that SP sir orders మేరకు మనం ఒక టూ టీమ్స్ ఫామ్ చేసి అండర్ సిఐ అండ్ ఎస్ఐస్ ఒక టూ టీమ్స్ లా ఫామ్ చేసి సీసీ క్యామ్స్ వెతకడము, అతని కోసం గాలించడము, ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది. After that around 4:30 PM in the evening మనకి మానస హోటల్ అనే దగ్గర అతన్ని అరెస్ట్ చేయడం జరుగుతుంది. అండ్ అతన్ని ఇంట్రాగేట్ చేసిన తర్వాత we'll get to know that entire 12 tolas అతని దగ్గరే ఉంది. ఇంటాక్ట్ గా మనం 12 తులాస్ పట్టుకుంటాము. అండ్ ఆల్సో దీంట్లో ఒక క్రైమ్ వెహికల్ టూ వీలర్ కూడా మనం సీజ్ చేయడం జరిగింది. దీంట్లోని అతని పేరు, అక్యూజ్డ్ పేరు రసూల్. సో మనం ఎందుకు చేశారు అని అడగగా he mention that ఇతను ఆర్ట్స్ కాలేజ్ రోడ్ లో ఉంటాడు. అండ్ కంప్లైనెంట్ వాళ్ళ ఒక షాప్ ఉంటుంది కిరాణా షాప్ లో, దానిలో ఇతని కోసం శాలరీ పెండింగ్ పెడతారు. సో వీళ్ళు ఎలాగైనా హెరాస్ చేయాలి అనే మోటివ్ తోని ఇదంతా చేయడం జరిగింది అని అతను మనకు చెప్పాడు. సో దీని ద్వారా మేము చెప్పడం ఏమనగా టు the public also, ఇట్లాంటిది ఏదైనా సస్పీషియస్ మీరు ఎర్లీ మార్నింగ్ కానీ నైట్స్ కానీ లైట్ ఫేడ్ అయిన తర్వాత మీరు ఏదైనా బయట తిరుగుతున్నప్పుడు సస్పీషియస్ గా ఎవరైనా కనిపిస్తే ఇమీడియట్ గా పోలీసులకి ఇన్ఫార్మ్ చేయండి, లోకల్ పోలీస్ కి. దానివల్ల మనకి అడ్వాంటేజ్ ఉంటుంది ఇమీడియట్ గా పట్టుకోవడానికి ఏదైనా ఇష్యూ వస్తే. అండ్ ఆల్సో మీ సేఫ్టీ కోసం మీ ఇంట్లోకి కానీ షాప్స్ కానీ we request to install CC cameras also. Thank you.